Hello hi friends, welcome to our channel. ఎవరైతే అనాథ పిల్లలు ఉంటారో, ఎవరైతే ఆర్పన్స్ ఉంటారో, తల్లి కానీ తండ్రి కానీ లేకుండా, లేకపోతే తల్లి తండ్రులు కూడా లేకుండా అమ్మమ్మ దగ్గర నానమ్మ దగ్గర ఇలాగ ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఎవరైతే ఉంటారో వీరి కోసం ఒక పథకాన్ని అయితే రూపొందించడం జరిగింది. వీరికి నెల నెల నాలుగు వేల రూపాయలు అందించే పథకాన్ని అయితే రూపొందించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎక్కడ అప్లికేషన్ చెయ్యాలి, ఈ యొక్క ఆర్పన్స్ అంటే అనాథ పిల్లలని ఏ విధంగా గుర్తిస్తారు, వీరు ఎక్కడ ఆన్లైన్ అప్లికేషన్ చేయాలా, ఆఫ్లైన్ అప్లికేషన్ చేయాలా, వీరికి ఏ విధంగా ఈ నాలుగు వేల రూపాయలు వచ్చే అవకాశాన్ని మనం ఏ విధంగా వీళ్ళకి అప్లై చేయాలి, నేను అన్నీ కూడా నేనైతే ఈ వీడియోలో చెప్తాను. సో ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తారో మీరు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. పిల్లల కోసం, అనాథ పిల్లలు లేదంటే ఆర్పన్స్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం mission vastalya schemes కింద రెండు వేల ఇరవై ఐదులో వీరికైతే నాలుగు వేల రూపాయలు ప్రతి నెల వచ్చే విధంగా ఒక పథకాన్ని అయితే రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించి రీసెంట్గా ఒక పంతొమ్మిది కోట్ల రూపాయలు అయితే ఎవరైతే ఇప్పటి వరకు ఈ స్కీమ్స్ పొందుతున్నారో ఆ పిల్లల కోసం రిలీజ్ కూడా చేయడం జరిగింది. అంటే వీరికి ఒక ఆరు నెలలకు ఒకసారి, లేకపోతే మూడు నెలలకు ఒకసారి, లేకపోతే సంవత్సరానికి ఒకసారి ఈ ప ఈ విధంగా వీరికి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇచ్చే పథకం అయితే రూపొందించింది. mission vastalya పథకానికి మనకి రాష్ట్ర స్థాయిలోను లేదా మండల స్థాయిలోనూ అయితే వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో అసలు ఏ విధంగా ఈ యొక్క ఆర్పన్స్ని గుర్తిస్తారు? సో ఆర్పన్స్ని ఏ విధంగా గుర్తిస్తారంటే తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు, లేదా తల్లి కానీ తండ్రి కానీ విడాకులు తీసేసుకుని వాళ్ళు సెపరేట్గా ఉంటున్న పిల్లలు కానీ, అదే తల్లి కోల్పోయిన లేకపోతే తండ్రి కోల్పోయిన పిల్లలు కానీ, అక్రమ రవాణా చేస్తూ వారు వేరే ప్రాంతంలో ఎక్కడైనా ఉండిపోతే వాళ్ళని ఇక్కడ తీసుకురావడం కానీ, లేదంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉండి సో వాళ్ళు చూపించుకోలేని పరిస్థితులు ఉన్నటువంటి పిల్లలు కానీ, ప్రకృతి వైపరీత్యాలు వచ్చి తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉంటారు. అదేవిధంగా అక్రమణ చేస్తారు, అక్రమణ చేస్తూ పిల్లలు వదిలేసిన పిల్లలు ఉంటారు వాళ్ళు కానీ, లేదంటే ఏదైనా తీవ్రవాద అటాక్స్ కానీ, లేదంటే దాడులు కానీ జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా జరిగి కోల్పోయిన తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉంటారు. ఈ విధంగా ప్రకృతి వైపరీత్యాలు, ఏదైనా యాక్సిడెంట్ కానీ, లేదంటే ఏదైనా జరిగి తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉంటారు. బాల న్యాయ చట్టం ప్రకారం తల్లిదండ్రులకు హెచ్ఐవి వచ్చి తల్లిదండ్రులు హెచ్ఐవి వచ్చి ఉన్నటువంటి పిల్లలు కానీ, లేదంటే అక్రమ రవాణా చేస్తూ ఉన్నటువంటి పిల్లలు కానీ, అదేవిధంగా వీళ్ళు ఏం చేస్తారంటే వేరే పనులకు వెళ్ళి అక్కడ తప్పిపోయి ఉంటారు పిల్లలు. ఆ తల్లిదండ్రులు వేరే పనులకు వెళ్తే పిల్లలు ఇక్కడ తప్పిపోవడం కానీ, లేదంటే వీధుల్లో అడుక్కునే పిల్లలు ఉంటారు. సో ఇలాంటి పిల్లలకు కానీ, ఆర్ఫన్ స్కూల్స్ ఉంటాయి, అనాథ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి. సో అదేవిధంగా తీవ్రవాద దాడులు కానీ, టెర్రర్ అటాక్స్ కానీ, లేకపోతే యాక్సిడెంట్స్లో చనిపోయినటువంటి పిల్లలు కానీ, ప్రకృతి వైపరీత్యాల పిల్లలు, అదే బాల కార్మికులు ఉంటారు. సో అక్కడక్కడ పనులు చేస్తుంటారు ఆ పిల్లలు. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులు వస్తుంటాయి. తల్లిదండ్రులకు దీర్ఘకాలిక వ్యాధులు వచ్చి చనిపోతుంటారు, లేకపోతే తల్లి ఆ చూపించలేని పరిస్థితి అనేది ఉంటుంది. సో హెల్త్ ఇష్యూ ఉన్నటువంటి పిల్లలకు కానీ, సో అదేవిధంగా బాల కార్మికులు పిల్లలకి పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా, వీరికి పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు అనేది గవర్నమెంట్ అనేది చెల్లించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎవరైతే పిల్లలు ఉంటారో వీరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి అంగన్వాడీ కా సెంటర్ ఏవైతే ఉంటాయో ఈ సెంటర్లో అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. సో వాళ్ళు వాళ్ళకి మన ఈ విధంగా ఎవరైతే పిల్లలు అనాథ పిల్లలు కానీ, లేదంటే ఈ తీవ్రవాద దాడుల్లో చనిపోయినటువంటి పిల్ల తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు కానీ, సో ఎవరైతే ఉంటారో వీళ్ళు మనం ఈ అంగన్వాడీ కార్యకర్తలకి వీళ్ళ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగితే వాళ్ళైతే అప్లై అప్లికేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అమ్మఒడి కానీ, లేదంటే ఈ తల్లికి వందనం పథకం ఎవరికైతే వస్తుందో వాళ్ళకైతే అర్హత అనేది లేదు. సో ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో ఈ పథకం తీసుకుంటారో తల్లికి వందనం కానీ లేకపోతే అమ్మఒడి కానీ వీరికైతే అర్హత ఉండదు. ఇది కాకుండా ఎవరైతే ఇంకా ఉంటారో వాళ్ళకైతే అర్హత అనేది ఉంటుంది. సో అంగన్వాడీ అంగన్వాడీ సెంటర్ ద్వారా వాళ్ళైతే అప్లికేషన్ చేయడం జరుగుతుంది. అంగన్వాడీ సెంటర్లో అప్లికేషన్ చేసిన తర్వాత దాంతో వెరిఫికేషన్ ఇవన్నీ కూడా అయిన తర్వాత వీళ్ళకి మూడు నెలలకు కానీ, లేదంటే సంవత్సరానికి కానీ, లేకపోతే ఆరు నెలలకు కానీ మనీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా ఈ పథకం అనేది వర్తి వర్తిస్తుంది. సో ఎటువంటి కరప్షన్ అనేది జరగదు. సో జెన్యూన్గా అనేది ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తే వాళ్ళు వెరిఫై చేసి ఈ విధంగా అప్లికేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా మన వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మన వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే అనాథ పిల్లలు లేదంటే ఈ విధంగా ఇటువంటి ప్రకృతి వైపరీత్యాల ద్వారా ఈ విధంగా ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మంచి అవకాశం. సో ఈ పథకానికి మీ దగ్గరలో ఉన్న అంగన్వాడీ సెంటర్ ఏదైతే ఉంటుందో ఈ అంగన్వాడీ సెంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మిమ్మల్ని బేసిక్ ఇన్ఫర్మేషను, మీ ఆధార్ కార్డు లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే ఇది ఇవన్నీ కూడా మ్యాండేటరీగా చేసుకొని అప్లికేషన్ చేయడం జరుగుతుంది. సో మీరు మీ తల్లి దగ్గర కానీ, అదే మీ నానమ్మ దగ్గర కానీ, లేకపోతే అమ్మమ్మ దగ్గర కానీ, లేకపోతే మీ ఎవరో ఒక నైబర్స్ దగ్గర మీరు ఉంటారు కాబట్టి సో మీకు జాయింట్ అకౌంటు అనేది వాళ్ళిద్దరికి అప్లికేషన్ అనేది చేసి అందులో మనీ వచ్చే విధంగా వాళ్ళైతే చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి. మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉన్నారు ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి.